Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. కాంగ్రెస్ లోకి షర్మిల, YCP లో సంబరాలు. YCP వాళ్ళు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక విషయం ఏంటి అంటే, ys sharmila గారు ఈరోజు ఢిల్లీ వెళ్ళారు. సో అధికారికంగానే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. అయితే YCP లో ఎందుకు సంబరాలు? ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అనుమానం వస్తుంది. ఇక్కడ YCP శ్రేణులు వాళ్ళు చెబుతున్న విధానాన్ని నేను చెప్తున్నా. వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే, షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఆంధ్రప్రదేశ్లో మరి పోటీ చేస్తే కనుక అది YCP కే లాభము. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటుని కాంగ్రెస్ పార్టీ చీల్చుకుపోతుంది షర్మిల గారి ద్వారా అనే ఉద్దేశంతో. సో దానివల్ల మరి తెలుగుదేశానికి జనసేనకి నష్టం కలుగుతుంది అనే ఉద్దేశంతో చెప్తున్నారు. సో ఇక్కడ రెండు కీలకమైన పాయింట్లు. అందులో ఒకటి, ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది అని చెప్పేసి YCP వాళ్ళు ఒప్పుకున్నట్లుగా. మరి అంతే కదా, లేదు 151 స్థానాలతో గత ఎన్నికల్లో గెలుపొందాము, ఈసారి why not 175 అంటున్నారు. దానికి గల కారణం ఏంటి అంటే, ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి ప్రతి ఒక్కరూ ఇదిగో ఇట్లాంటి పరిపాలన మేము ఎప్పుడు చూడలేదు. అఫ్కోర్స్ ఎప్పుడు చూడలేదంటే దాన్ని రెండు రకాలు కూడా అనుకోవచ్చు, అది వేరే అంశం. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు అసలు దేశంలో ఎక్కడ లేదు, ఆ విధంగా ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారికి 175కి 175 సీట్లు ఇచ్చేస్తానికి రెడీగా ఉండారు అని చెప్పేసి అంటున్నారు. మరి అదే వాస్తవమైనప్పుడు ఇక్కడ జరుగుతున్నది ఏంటి, వీళ్ళు చెబుతున్నది ఏంటి? ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది, ఆ వ్యతిరేక ఓటు చీల్చుకుపోతుంది షర్మిల గారు అని చెప్పేసి అంటున్నారు. మరి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోతున్నప్పుడు why not 175 అనేది ఎలా సాధ్యపడుతుంది? అవునా కాదా? సో ఇక్కడ మరొక కీలకమైన అంశం కూడా ఉంది. 2019 అసెంబ్లీ ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి కానీ, ఆయనకి అధికారం ఇస్తే ఏ విధంగా పరిపాలిస్తారు అనేది కానీ ప్రజలకి ఏమాత్రం ఐడియా లేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన పైన అవగాహన లేదనేది కూడా ప్రజలకు తెలియదు. సో ఈ విధంగా అక్కడ ప్రజలు ఆలోచించింది ఏంటి అంటే, రాజశేఖర్ రెడ్డి గారి వారసుడిగా ఖచ్చితంగా రాజశేఖర్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలించారో, మరి ఈయన ఇంకా యంగ్ స్టేజ్లో వచ్చాడు కాబట్టి ఇంకా బాగా పరిపాలిస్తాడు అనేదే మైండ్లో పెట్టుకొని ఆ విధంగా ఆయనకు సీట్లు ఇచ్చారు. సో 151 స్థానాలను ఇచ్చిన సమయంలోనే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పైన కానీ లేదా ఇంకా దేనిపైన కానీ వ్యతిరేకత ఉండటానికి ఆస్కారమే లేని సందర్భం ఆ సంవత్సరం. ఎందుకంటే ఓ పక్కన ఒకసారి ఓడిపోయాడని సింపతి ఉంది, రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు అనే ఇంకొక సింపతి ఉంది. దానికి తగినట్టుగా మరి జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళొచ్చారు, ఒంటరిగా పోరాడుతున్నారు అనేది ఉంది. మళ్ళీ షర్మిల గారు, విజయమ్మ గారు, బ్రదర్ అనిల్ కుమార్ గారు వీళ్ళందరూ కూడా సపోర్ట్ ఇచ్చి ఎంతో కొంత ఉడతా భక్తి సాయంగా అందించారు. మరి ఇన్ని పారామీటర్స్ ఉన్నాయి. వీటితో పాటుగా కోడికత్తి కేసు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య. సో దీని వెనకాల ఏం జరిగింది, ఎవరున్నారు, ఏంటి అనేది ఎంక్వైరీలు కూడా జరగని సమయం, ఎంక్వైరీలు జరగడానికి కూడా ఆస్కారము సమయము లేని సందర్భం అది. సో ఈ సమయంలో ఇవన్నీ కూడా గంపగుర్తుగా కలవటం, దానికి తగినట్టుగా అప్పట్లో తెలుగుదేశం పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు వాళ్ళ వ్యవహార శైలి పట్ల మరి ప్రజల్లో కొంత వ్యతిరేకత ఉండటం, వీటన్నిటిని బేరీజు వేసుకొని ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి అంత బలంగా మ్యాండేటరీ ఇచ్చారు. సో ఎంత 175కి 151 స్థానాలంటే అంత ఆషామాషి విషయం కాదు. పైగా పవన్ కళ్యాణ్ గారి ప్రభావం కూడా పెద్దగా లేని పరిస్థితి. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ గారు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కంటే కూడా ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువగా విమర్శించారు. సో అప్పట్లో ప్రజలకి కొంత పవన్ కళ్యాణ్ గారి పైన అపనమ్మకం ఉంది. ఏంటి ఈయన అధికారంలో ఉన్న వ్యక్తుల్ని విమర్శించకుండా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని విమర్శిస్తున్నారు అని. పైగా అప్పుడు ఆయన మాట్లాడిన శైలి, ఆ ఆవేశపడ్డ తీరు కొంత ప్రజలకైతే పవన్ కళ్యాణ్ గారి పైన నమ్మకం లేకపోయింది. సో దాని తర్వాత జరిగిన పరిణామాలకి ఇక అప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే అదొక రకమైన అభిప్రాయం కలిగింది. సో ఇప్పుడు ఇదంతా ప్రక్కన పెడితే షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు అనగానే ఇమీడియట్గా మరి ఈ విధంగా YCP వాళ్ళు పైకి ఇలా చెప్తున్నారు, పైకే అది లోపల వాళ్ళ ఆందోళన వాళ్ళ భయం వాళ్ళకుంది. ముఖ్యంగా షర్మిల గారి ప్రభావం ఎక్కడ ఉంటుంది? ఇక్కడ కోస్టల్ బెల్ట్ ఉత్తరాంధ్ర కంటే కూడా రాయలసీమలోనే ఉంటుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు అంతే, షర్మిల గారు అంతే. అదేవిధంగా ప్రజల దృష్టిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారు అన్న ఒకేలాగా చూస్తారు. అఫ్కోర్స్ షర్మిల గారు తర్వాత ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయారు, ఆ తర్వాత వేరే అంశాలు అవన్నీ వాళ్ళ కుటుంబ పరంగా జరిగిన పరిణామాల నేపథ్యంలో. కానీ తిరిగి వెనక్కి వచ్చినప్పుడు అన్నయ్యకి ఎంత విలువిస్తారో షర్మిల గారికి కూడా అంతే విలువిస్తారు. అయితే ఇప్పుడు అన్నయ్య గారి పరిపాలన చూసిన తర్వాత పైగా ఇక్కడ షర్మిల గారి మీద విజయమ్మ గారి పైన ఒక సింపతి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళిద్దరిని దూరం చేసుకున్నారు అనేది. సో ఇది కూడా కొంత కలిసి వస్తూ ఉంది. దానికి తగినట్టుగా కడప జిల్లాలో ఎక్కడ చూసినా కానీ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు చుట్టూనే ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఒక నిర్ణయానికి వచ్చారు అనేది కూడా వార్తలు వస్తున్నాయి. సో ఇవన్నీ బేరీజు వేసుకుంటా ఉంటుంటే మరి వైసీపీకి ఏ విధంగా బెనిఫిట్ ఉంటుందని అనుకుంటారు? పైగా ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ ఓటింగ్ ఉందో ఆ కాంగ్రెస్ నాయకులు ఉన్నారో వారంతానే కదా వైసీపీలోకి వచ్చింది. అఫ్కోర్స్ ఒక 10 to 20% remaining పార్టీల నుంచి కొత్తగా వచ్చిన వాళ్ళు ఉండుండొచ్చు, కానీ ఎక్కువ పర్సంటేజ్ 80% వరకు కూడా మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీకి ఉన్న బలం దళితులు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎందుకంటే ఈ మూడు వర్గాల్లోనే మెజారిటీ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఉన్నవాళ్ళు. సో వీళ్ళందరూ గంప గుర్తుగా జగన్మోహన్ రెడ్డి గారికి షిఫ్ట్ అయ్యారు. సో ఇప్పుడు షర్మిల గారు వస్తే ఎవరు షిఫ్ట్ అవుతారు? ఆటోమేటిక్గా మరలా ఇదే సామాజిక వర్గాలను షిఫ్ట్ అవుతారు. సో ఈ నేపథ్యంలో అసలు డ్యామేజ్ ఎవరికి జరుగుతుంది? తెలుగుదేశం, జనసేన వీళ్ళ గ్రాఫులు కూడా పెరిగినాయి. ఈ పెరిగిన క్రమంలో ఇంకా వాళ్ళకు వచ్చిన నష్టం ఏంటి? గత ఎన్నికలతో పోలిస్తే ఇప్పుడు గ్రాఫులు పెరిగినాయి కదా. సో ఇప్పుడు ఏదైనా మనం కనుక సర్వేల్లో కూడా చూసుకున్న YCP గ్రాఫ్ అనేది అమాంతంగా తగ్గింది. ఈ తగ్గిన దాంట్లోనే చీలిక ఉంటుందా? ఇంకా తగ్గిందే అంటే దాని తగ్గట్టు చీలికలు ఉంటే ఇక పరిస్థితి ఏంటి? మామూలుగా మొన్న ఒక స్ట్రాటజీ వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 36 నుంచి 38%కి డౌన్ అయిపోయింది, 50% ఉన్నది అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు దాంట్లో ఒక 2% 3% షర్మిల గారు కనుక చీలిస్తే ఇంకా 33%కే పడిపోతుందిగా. మరి అప్పుడు ఏ విధంగా YCP సంబరాలు, లేదా పైకి షర్మిల గారు వచ్చి పోటీ చేస్తే మాకే మంచిదని చెప్పేసి అంటారు. సో అంటే ఇదంతా మైండ్ గేమ్ లాగా పైకి ఒకటి చెప్పి లోపల ఇంకోటి జరుగుతూ ఉన్నది అనే అభిప్రాయం అయితే ప్రజల్లోకి స్పష్టంగా వెళుతుంది. సో దీనికి తగినట్టుగా ఈరోజే జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారిని పరామర్శ. ఆ పరామర్శ దేనికి? ఆయనకి ఇటీవల ఒక ఆపరేషన్ జరిగింది, కింద పడ్డారు, తొంటె మిగిరిగింది, ఆపరేషన్ జరిగింది. సో దానికి సంబంధించి పరామర్శ. ఈ పరామర్శ కంటే కూడా రాజకీయపరమైన అంశాల గురించే ఎక్కువగా చర్చకు వచ్చినాయి అన్నట్లుగా సమాచారం. అదేంటి అంటే ఇక్కడ తెలంగాణలో ఏదైతే కేసీఆర్ గారు తప్పులు చేశారో, పొరపాట్లు జరిగినాయో, ఓటమి పాలయ్యారో, ఇట్లాంటివి పునరావృతం కాకుండా ఆంధ్రప్రదేశ్లో జాగ్రత్త పడాలి అని జగన్మోహన్ రెడ్డి గారికి కేసీఆర్ గారు సూచనలంట. దాంతోపాటుగా అక్కడ పరస్పరంగా సహాయ సహకారాలు అందించుకోవడం అంట. రాబోయే ఎన్నికల్లో ఏమి సహాయం చేస్తారు, ఏ విధంగా సహకరించుకుంటారు? ఇక్కడ కేసీఆర్ గారి పరిస్థితే గెలవలేక ఆయన సతికిలబడి ఉంటే పరిస్థితి, ఇప్పుడు ఈయన సలహాలు ఏ విధంగా ఇస్తారు అనుకుందాం. పోనీ ఇక్కడ మనం ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి కనుక పోలికి చూసుకున్నట్లయితే మరి తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కంటే బాగానే పరిపాలించారు కదా. అంటే ఒక విధంగా డెవలప్మెంట్ జరిగింది, IT పరంగా దూసుకెళ్ళిపోతూ ఉన్నది, మరో ప్రక్కన కక్షపూరిత చర్యలు లేవు, శాంతి భద్రతలు ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే మెరుగ్గానే ఉన్నది, పైగా అక్రమ గంజాయి రవాణా ఇట్లాంటివి లేవు. ఇవన్నీ పెట్టుకుంటే మరి కేసీఆర్ గారినే ఓ ప్రక్కన ఓడిస్తే ఇక జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఒకరు కాదు, ఇద్దరు కాదు, అన్ని వర్గాల్లో ఉన్న ప్రజలందరూ కూడా అనేక రకాలైన అసంతృప్తితో ఉన్నారు ఏది ఆంధ్రప్రదేశ్లో. మరి ఈ నేపథ్యంలో కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం సూచనలు ఇస్తారో అది ఎంతవరకు వర్కౌట్ అవుతాయి? ఆల్రెడీ వాళ్ళు అనేక రకాలైన వ్యూహాలు పన్నారు, ఎన్ని పన్నినా కానీ ఇక ప్రజలు ఒక డెసిషన్కి వచ్చేసారు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీద ఈరోజు షర్మిల గారు ఢిల్లీ వెళ్ళి కాంగ్రెస్ కండవా కప్పుకోవటం, అదే సమయంలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కేసీఆర్ గారిని కలవటం ఏమై ఉంటుంది అనేది తెలియాలి అంటే మరికొద్ది రోజులు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా షర్మిల గారు కాంగ్రెస్లోకి, YCPలో సంబరాలు, కానీ ఈ పాయింట్ మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, అండర్లైన్ చేసుకోండి YCP నాయకులు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.